ఇప్పుడు మీరు సమాజంలో గుర్తింపు లేకుండా అగౌరవపడుతురా, అందరూ మిమ్మల్ని చూసి చులకనగా చూస్తురా, మిమ్మల్ని అందరూ ఎగతాళి చేస్తురా, మీరు ఏ పని చేసినా రాణించలేకపోతురా. దీనికి కారణం ఏంటంటే సూర్యగ్రహం బాగాలేకపోవడం. సూర్యగ్రహం బాగాలేకపోతే ఈ సమస్యలు వస్తాయి. దానికి మనము కెంపు స్టోను ఐదు క్యారెట్లు మగపిల్లలు అయితే కుడి చేయి ఉంగరమేలు ధరించాలి, లేడీస్ అయితే ఎడమ చేయి ఉంగరమేలు ధరించాలి. ఇది గోధుమలకు వైబ్రేషన్ ఉండాలి. ఈ స్టోన్ పెట్టుకోవడం వల్ల ఏమైందంటే మీకు ఇప్పటిదాకా మీకు గౌరవం ఇయ్యని వ్యక్తులంతా మీకు గౌరవిస్తారు, మీకు చేసే జాబ్లో ప్రమోషన్లు వస్తాయి. ఈ సమాజంలో అందరూ మిమ్మల్ని ఉన్నతమైన వ్యక్తిగా ఈ సూర్యగ్రహం మిమ్మల్ని నిలబెడుతుంది. ఈ స్టోన్ పెట్టుకోవడం వల్ల మీరు అన్ని రకాలుగా గౌరవ మర్యాదలు పొందుతారు. ఇవి మేము ఏం చేస్తామంటే మీ యొక్క డిఎన్ఏ అంటే నోటి లాలాజలం తీసుకొని చెక్ చేసి మా దగ్గర ఉన్న ఈ స్కానర్ ద్వారా మీ శరీరం చెక్ చేసి ఈ స్టోన్ మీ ఫ్రీక్వెన్సీ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. అలానే మీరు రాని వాళ్ళు ఉంటే మీ ఫోటో పంపిస్తే వాట్సాప్లో దాన్ని చెక్ చేసి మీకు కొరియర్ ద్వారా ఈ స్టోన్ పంపించడం జరుగుతుంది. ఇది పెట్టుకున్నాక మీకు ఇప్పటిదాకా రాని గౌరవ మర్యాదలన్నీ ఈ స్టోన్ పెట్టుకున్నాక వస్తుంది, మీకు మంచి గుర్తింపు వస్తుంది. కాబట్టి అలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించి ఇది పెట్టుకోగలరు.